హాయ్, నమస్తే, welcome to my channel Swapna creative works. ఈరోజు మనం క్యాబేజీతో పకోడీ చేసుకుందాం. క్యాబేజీ అంటే జనరల్గా చాలామందికి ఇష్టం ఉండదు కదా, స్మెల్ వస్తుంది ఇది అది అని. ఇలా ఒక్కసారి పకోడీలా ట్రై చేయండి, అంతే లొట్టలేసుకుంటూ తింటారు. ఈ క్యాబేజీ పకోడీకి కాంబినేషన్గా రసం కానీ సాంబార్ లేదా పచ్చి పులుసు చేసుకుంటే అదిరిపోద్దండి. రైస్ అయితే ఎంత తింటామో మనకే తెలీదు, అంత బాగుంటుంది ఈ కాంబినేషను. దీనికోసం అయితే ముందుగా మనం క్యాబేజీని పైన గ్రీన్ లేయర్స్ తీసేసుకొని సన్నగా అయితే కట్ చేసుకోవాలి. క్యాబేజీని అయితే కట్ చేసే కడగకూడదండి, కావాలంటే ముందు కడుక్కోవచ్చు మనమైతే పకోడీకి కార్న్ఫ్లోర్ వాడతామండి. సో మనం క్యాబేజీలో హాఫ్ ముక్క తీసుకున్నాం కదా, దానికైతే ఒక గ్లాస్ కార్న్ఫ్లోర్ అయితే పట్టిద్ది. సో ఈ కార్న్ఫ్లోర్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం పకోడీ అనేది క్రిస్పీగా ఉంటుంది అన్నమాట. సో ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మనం స్పైసీనెస్ తగ్గట్టు కారం, నేనైతే ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం కావాలంటే ఇందులో గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, రెడ్ కలర్ది, అది కొంచెం వేసాను అనమాట, కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి కోసం. సో వేసేసి మొత్తం అన్నీ ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తురుము ఉంది కదా, అది ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి మొత్తం అన్నీ మెత్తగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు మనకు కావాల్సిన వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. అదే కనుక మనం క్యాబేజీని కట్ చేసే కడిగితే వాటర్ యాడ్ చేసే పని ఉండదు, కాకపోతే అది ఆరడం అది చాలా టైం పట్టిద్ది అనమాట. సో ఇట్లా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టేసి అందులో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయ్యాక ఈ క్యాబేజీని ఇలా పకోడీలా వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ పకోడీ అనేది మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. నూనె బాగా కాగాకేస్తేనే ఈ ఫ్రై అనేది బాగుంటుందండి, లేదా నూనె పీల్చేస్తుంది అనమాట పకోడీ.
సో పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. తక్కువ టైంలోనే ఎంతో స్పీడ్గా ఈ పకోడీ అయితే చేసేసుకోవచ్చు. ఇది మన రైస్లోనే కాకుండా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్ ఐటెంగా కూడా యూస్ చేయొచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe to my channel. Thanks for watching.